నువ్వు ఎంత గొప్ప పని చేసినా, నువ్వు ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా నీ గురించి ఎవరో ఒకరు ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటారు. నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావు అనేదే నిన్ను బలంగా ఉంచుతుంది. ఒక మనిషిని నువ్వు సక్సెస్ఫుల్గా చీట్ చేసావంటే దాని అర్థం ఆ మనిషి ఫూల్ అని కాదు, నీకు ఉన్న అర్హత కంటే నిన్ను ఎక్కువగా నమ్మారని. భారం అనుకునే చోట భావాలు పంచుకోకు. దూరం నెట్టేసే చోట దగ్గర అవ్వాలని ప్రయత్నించకు. నిజాయితీని గుర్తించని చోట నిమిషం కూడా వృధా చేయకు. ఆత్మాభిమానానికి మించిన ధనం ఈ ప్రపంచంలో మరొకటి ఉందని భ్రమపడకు. పరిస్థితులు చూసేవారికి ఒకలాగా, అనుభవించేవారికి మరొకలాగా కనిపిస్తాయి. అనుభవించేవారికి ఉన్నంత బాధ చూసేవారికి ఉండదు. ఆనందం ఉన్న చోటికి మనం వెళ్ళడం కాదు, మనం ఉన్న చోటనే ఆనందాన్ని సృష్టించుకోవాలి. మన సంతోషానికి మార్గం ఒకటే, దేనిని పట్టుకోవాలో దేనిని వదిలేయాలో తెలుసుకోవడమే. చివరి ప్రయత్నం అంటే చివరిసారి చేసే ప్రయత్నం కాదు, మొదటిసారి గెలిచే ప్రయత్నం. ఆనందానికి ఆత్రం ఎక్కువ, ఎంతోసేపు ఉండదు. బాధకి బద్ధకం ఎక్కువ, వస్తే వెంటనే వెళ్ళదు. గెలిచేవాడికైనా ఓడేవాడికైనా రోజులో ఉండేది 24 గంటలే. కానీ గెలిచేవాడు 24 గంటలు కష్టపడుతూ ఉంటాడు. ఓడేవాడు 24 గంటలు ఎలా కష్టపడాలి అని ఆలోచిస్తూ కూర్చుంటాడు. రూపాయి అయినా రూపం అయినా ఎక్కువ రోజులు ఉండవు. కానీ మనిషి యొక్క మంచితనం ఎప్పటికీ గుర్తుండిపోతుంది. మనసుకు ఆశ ఎక్కువ. మనసుకు ఏది నచ్చితే అది కావాలనుకుంటుంది. కానీ కాలానికి క్లారిటీ ఎక్కువ. ఎవరికి ఏది ఇవ్వాలో అది మాత్రమే ఇస్తుంది. మిత్రమా, వదిలేయడం నేర్చుకో, సగం దరిద్రం వదిలిపోతుంది. డబ్బుని ఎవరికోసమైనా ఖర్చు చేయవచ్చు, కానీ సమయాన్ని మాత్రం మనం అభిమానించే వారి కోసం మాత్రమే వెచ్చించాలి. మనం ఎంత చదువుకున్నాం అనేది పత్రాలలో ఉంటుంది. మనం ఎంత నేర్చుకున్నాం అనేది మన ప్రవర్తనలో ఉంటుంది. జీవితం చాలా చిన్నది, కానీ మనకు నచ్చినట్టు బ్రతకాలనుకున్నప్పుడు మాత్రమే తెలుస్తుంది ఎంత పెద్దదో. ఒకసారి దెబ్బతిన్న చోట మరోసారి పడ్డావంటే నీవేమీ నేర్చుకోలేదని అర్థం. చేసిన చెడ్డ పనిని తిరిగి చేయకుండా ఉండడమే నిజమైన పశ్చాత్తాపం. ప్రపంచంలో అత్యంత ధనవంతుడు ఎవరో కాదు సుమా, సంతోషంగా ఉన్న కుటుంబం, అదేవిధంగా తృప్తి కలిగిన మనస్సు ఉన్నవాడే. ప్రపంచం ఎంత చెడ్డగా ఉన్నా మన మంచితనాన్ని ఎవ్వరూ ఆపలేరు. జననం నుండి మరణం వరకు సాగే పయనంలో మనల్ని నమ్ముకున్న వాళ్ళ కోసం బాధ్యతగా బ్రతకడమే జీవితం. శ్రద్ధగా రాస్తే చేతిరాతే మారినప్పుడు గట్టిగా శ్రమిస్తే తలరాత మారదా? ఫ్రెండ్స్, ఇటువంటి మంచి మంచి జీవిత సత్యాల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.